ఉగ్రవాదులు నశించాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి. భారతీయుల ఐక్యత. వర్ధిల్లాలి. భారతీయుల ఐక్యత. వర్ధిల్లాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి. జై భారత్. జై భారత్. జై భారత్. జై జై భారత్. జై భారత్. జై జై భారత్. హిందూయిజం వర్ధిల్లాలి. హిందూయిజం వర్ధిల్లాలి. హిందూయిజం వర్ధిల్లాలి. పాకిస్తాన్. Pakistan. Hinduism. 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 జై మోడీ. జై మోడీ.
జరిగిన కాశ్మీర్ లోయలో జరిగిన మొన్న పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ అయిన లష్కర్ ఏ తోయిబా మరియు ఇతర సంస్థలు అమాయకులైన పర్యాటకులను, ఎలాంటి సంబంధం దేని, ఏ రాజకీయాలకు దేనికి సంబంధం లేని వ్యక్తులను, విదేశీయులను, భారతీయులను విచక్షణారహితంగా వాళ్ళను కాల్చి చంపినందుకు వారి యొక్క దుశ్చర్యలను ఖండిస్తూ ఈరోజు మేము న్యాయవాదులైన మేము అందరము అట్లా జగిత్యాలలో కానీ మిగతా మా హైదరాబాద్ నుంచి ఇచ్చిన ఫెడరేషన్ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు మేమంతా ఇక్కడ మేము ఈరోజు బంద్ పాటిస్తున్నాము. మా యొక్క విధులు కూడా మేము బహిష్కరిస్తున్నాము. అలాగనే పాకిస్తాన్ దుశ్చర్యలను తీవ్రంగా ఖండిస్తూ అమరవీరులకు సంతాపం కూడా తెలిపడం జరిగింది. ఈరోజు సాయంత్రం కూడా మేము కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అందరికీ దానికి కూడా మా న్యాయవాద సోదరులు అందరూ పాల్గొంటారు. పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలను భారత ప్రజలు, భారతీయులు అందరూ ముక్తకంఠంతో ఖండించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.